నేను ఇక్కడ ఇందిరా పార్క్లో ఉంటానన్నా.
ఆ!
మా ఆటో డ్రైవర్ల పరిస్థితి ఘోరంగా ఉంది.
హ్మ్.
రేవంత్ రెడ్డి వచ్చిన కాడ నుంచి బస్సులు ఫ్రీ చేసిండు.
ఓకే.
బస్సులు ఫ్రీ చేసిన తర్వాత ఏదో కాస్తో ఆస్తో 100 దగ్గర 100 150 సంపాదించేవాళ్ళం.
హ్మ్.
మరీ 60,000 ఆటోలు ఇడిచిపెట్టి మా బతుకులు బజార్ పాలైందన్న, ఘోరంగా ఉంది.
హ్మ్.
మాకు అమ్మాయిలు ఇంటికాడ పెళ్ళం పిల్లలు అందరూ ఉంటారు, వాళ్ళు మా దగ్గర చూస్తుంటారు ఎంతో కొంత తీసుకురా అని.
హ్మ్. హ్మ్.
మేము ఇంటికి తీసుకెళ్ళేసరికి ఏం డబ్బులు కూడా మిగలతలేవు, మాకు ఘోరంగా ఉంది ఈ పరిస్థితి.
హ్మ్.
ప్రభుత్వం మా గురించి ఏం పట్టించుకోవట్లేదు. 12,000 ఇస్తానడు, 12 రూపాయలు కూడా ఇవ్వాలి.
హ్మ్.
పేపర్లో చూస్తేనేమో పేపర్లో ఫోటోలకు మోజులు దిగినట్టు రేవంత్ రెడ్డి గారు చెప్పిండు.
హ్మ్.
ఇక మన ముఖ్యమంత్రికి మనకు ఏమనవద్దని మేమేమో ఇప్పుడు ఓపికతో నడిపినా
అట్లా ఇంట్లో ఇంట్లో ఆడోళ్ళకి 2500 ఇస్తున్నాం అంటున్నారు. అట్లా ఏమన్నా వస్తున్నాయా?
లేదన్నా 2500 కాదు కానీ 25 పైసలు కూడా ఇస్తలేరు. కూటీ ఇస్తున్నాడు, రైతు బంధు ఇస్తున్నాడు, రైతు రుణమాఫీ చేస్తున్నాడు, ఆటో ఫ్రీ ఇస్తానన్నాడు, పౌరులకు ఏదో పింఛను ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా భార్య మా కోడలి పిల్ల కూడా వికలాంగు, ఇప్పటిదాకా పింఛను కూడా రాలా.
హ్మ్. వికలాంగులకు 3000 నుంచి 6000 చేస్తామని చెప్పిర్రు కదా!
ఏ 6,000 కాదు 3 రూపాయలు కూడా ఇస్తలేడన్నా. ఘోరమైన ఆయన ఢిల్లీ ప్రయాణం ఈ ప్రయాణం చేస్తున్నాడు, ఇక్కడ ఏం పట్టించుకోవట్లేడు.
ఆ! హ్మ్.
ఏ ఆటో డ్రైవర్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఇదే బాధ ఉంది. మళ్ళీ 60,000 ఆటో ఇడిచిపెట్టిండు, ఇడిచిపెట్టినా కానీ ఆటో డ్రైవర్లు అది దాని పర్మిట్లు కూడా లేవు, ఆర్సీ ఇస్తుండ అంతే.
హ్మ్. హ్మ్.
అది 3 సంవత్సరాల తర్వాత ఆ ఘోరం తట్టుకోలేక మళ్ళీ ఆటోలు ఇడిచిపెట్టి మళ్ళీ ఘోరం అయిపోయింది.
హ్మ్.
ఏం రోజుకు 300-400 కూడా సంపాదన లేదు.
హ్మ్.
ఆ 300-400 కూడా గ్యాస్ ఇచ్చేస్తున్నాం, మళ్ళీ ఇంటికి పోతున్నాం.
హ్మ్.
నా జేబులో డబ్బులు కూడా 80 రూపాయలు ఉన్నాయి. పొద్దు నుంచి 200 చేస్తే 100 రూపాయలు భోజనం తిన్నా, 80 రూపాయలు ఉన్నాయి.
హ్మ్.